నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? ఆ మర్యాద పురుషోత్తముడు జన్మించిన పుణ్యస్థలం Ayodhya కైతే మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. 500 సంవత్సరాల కల, ఎంతో మంది ప్రాణత్యాగాల ఫలితం. ఇక చివరికి 2019 నవంబర్లో అయితే కోర్టు తీర్పునిచ్చింది, ఈ Ayodhya భూమి ఆ శ్రీరాముని సొంతమని. ఇక జనవరి 22 ఆ బాలరాముని ప్రాణ ప్రతిష్టతో ఈ Ayodhya కైతే మళ్ళీ పూర్వవైభవం తిరిగొచ్చింది. మనం ఇప్పుడు సరయూ నది తీరంలో ఉన్నాం. ఈ సరయూ నదికి అయితే రామాయణంలోనే కీలక పాత్ర ఉంది. ఆ దేవదేవతలందరూ ఈ సరయూ నదిలోనే స్నానం చేస్తుండేవారంట. అందుకే వచ్చిన భక్తులందరూ సరయూ నదిలో స్నానం చేసిన తర్వాతనే ఆ దేవుని అయితే దర్శించుకుంటారు. ఈ సరయూ నదిలో అయితే బోటింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒక్కరికి 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. పొద్దు పొద్దున్నే సరయూ నదిలో బోటింగ్ అయితే నిజంగా మస్తు ఉంటుంది. మీరైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఈ Naya ghat లో అయితే ప్రతిరోజు సాయంత్రం 6:30కి గంగా హారతి జరుగుతుంది. చూడ్డానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవు.
सियाराम। एक नंबर, बहुत बढ़िया। ऐसा दिन कभी आया नहीं था। ये राम राज लगा था, कितने हमारे पुश्त बीत गए, कभी ऐसा दिन सुनने को नहीं आया था।
దీన్ని లతా మంగేష్కర్ చౌక్ అంటారు. లెజెండరీ సింగర్ లతా మంగేష్కర్ గారి జ్ఞాపకార్థం అయితే దీన్ని అయితే ఇక్కడ స్థాపించారు. గాయస్, ఈ పుణ్యభూమి Ayodhya లో అయితే మనం ఆ రామయ్యని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ అయితే హనుమంతుని దర్శనం చేసుకోవాలి. హనుమంతుడు అయితే Ayodhya కి ద్వారపాలకుడు అన్నమాట. హనుమంతుని గుడి, Ram mandir ఇవన్నీ పక్కపక్కనే ఉంటాయి. మీకైతే ఒక స్పెషల్ పర్సన్ పరిచయం చేయాలి, మన దయా బ్రో. బ్రో హాయ్ చెప్పండి వాళ్ళకి.
జై శ్రీరామ్ బ్రో.
బ్రో దాదాపు 3 సంవత్సరాల నుంచి ట్రావెలింగ్ ఇస్తున్నాడు, హిచ్ హైకింగ్. అది కూడా Ayodhya లో 15-20 రోజుల నుంచి సరైన నది ఒడ్డున క్యాంపింగ్ వేసుకున్నాడు. ఈ రోజైతే బ్రో నాతో పాటు వస్తాడు ఈ రోజంతా. బ్రో నిజంగా ఎట్లుంటున్నావు బ్రో అట్లా అసలు?
బ్రో ఈ ప్లేస్ అంతే బ్రో, ఇక్కడ వెళ్ళబుద్ధి కాదు ఇక్కడ నుంచి.
అంతేనా? Ayodhya లో అయితే ఫుడ్ గురించి అసలు టెన్షన్ పడాల్సింది అవసరమే లేదు. ఎక్కడ చూసినా మీకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అయితే ప్రొవైడ్ చేస్తారు, అది కూడా ఫ్రీగా. 7 నెలల కింద నేను Ayodhya వచ్చినప్పుడు ఈ రోడ్డు డెవలప్మెంట్ ఏం లేకుండే, తక్కువ టైంలోనే మస్తు డెవలప్ చేసిండ్రు. ఇక్కడ చూసినా ఫుల్ టైట్ సెక్యూరిటీ బ్రో, చీమ చిటుక్కుమన్నా పట్టుకునేటట్టున్నారు. హనుమంతునికి అయితే భక్తులు రకరకాల లడ్డూలు తీసుకొని పోతారు. హనుమాన్ గర్హి దగ్గర ఎక్కడ చూసినా మీకు స్వీట్ షాప్స్ కనిపిస్తాయి. ఒక్కసారి ఆ హనుమంతుని గుడి దగ్గర రాగానే షాక్ అయిపోయినాం బ్రో. ఫుల్ రష్ ఉన్నది బ్రో, ఫుల్ రష్ అంటే ఫుల్ రష్. అసలు దర్శనం అయితే కాదు, అర్థమవుతలేదు. పెద్ద పెద్ద లైన్ అక్కడ నుంచి ఇక్కడ దాకా దాదాపు 1 కిలోమీటర్ లైన్ ఉన్నది.
నేను 6 నెలల కింద వచ్చినప్పుడు ఇంతమంది లేకుండా, ఇప్పుడు మాత్రం ఫుల్ మంది వస్తారు దేశం నలువైపుల నుంచి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫైనల్గా మనం వచ్చినాం ఆ హనుమాన్ గర్హి, ఆ హనుమంతుని ఇంటికి. జనాలందరూ ఆ హనుమంతుని కోసం అయితే లడ్డూలు తీసుకుని వచ్చిళ్ళు. మీరు కూడా హనుమంతుని అయితే దర్శనం చేసుకోండి. జై బోలో హనుమాన్కి జై. ఫైనల్గా హనుమంతుని దర్శనం అయితే అయిపోయింది. నాకు నిజంగా ఎంత మంచి అనిపిస్తుంది అంటే సెకండ్ టైం అయినా సరే మళ్ళీ ఫస్ట్ టైం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనం పోతున్నాం Ram mandir కి. Ram mandir దర్శనం అయితే మధ్యాహ్నం 2:30 దాకా ఉంటాయట, మళ్ళీ 4:30కి స్టార్ట్ అవుతారంట. ఇప్పుడు టైం 12:15 అవుతుంది. మనం పోయి Ram mandir కూడా ఇలా ఫుల్ రష్ ఉన్నారు. ఎంతసేపు పడుతుందో తెలియదు, చూద్దాం ఎంతసేపు పడుతుందో. ఇదే ఆ Ram mandir పోవడానికి అయితే మెయిన్ ఎంట్రన్స్. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి, బయట నుంచి పెద్ద లైన్ ఉన్నది. ఇక లైన్ చూడండి, లైన్లోకి రాగానే ఎంత పెద్ద లైన్ ఉన్నదో లోపల దాకా. నాకు తెలిసి దర్శనానికి చాలాసేపు పడుతుంది అనుకుంటాను, చూద్దాం ఎంతసేపు పడుతుందో. ఇంత పెద్ద లైన్ చూస్తుంటే భయం అవుతుంది, కానీ ఆ బాలరాముడు చూడడానికి ఎంత పెద్ద లైన్ అయినా సరే ఇవాళ మాత్రం మనం దర్శనం చేసుకోవాల్సిందే.
మీరు వేరే చేసుకున్నారు, మేము వేరే తీసుకున్నాం.
మీట్ my మామ, మనీ మామ. మన దయబ్రో చెప్తాడు. దయబ్రో ఫస్ట్ రోజు కూడా ఇక్కడే ఉన్నాడు. దయబ్రో ఫస్ట్ రోజు కూడా ఇక్కడే ఉన్నాడు, టెంపుల్లో దర్శనం చేసుకున్నాడు. ఇవాళ రష్ కన్నా త్రిబుల్ ఉందంట ఫస్ట్ రోజు, ఇంకా ఇవాళ ఎక్కువ ఉందని నేను అనుకుంటానా. అటు చూడండి పక్క పైన మొత్తం లైన్ ఎట్లున్నాయో. జై శ్రీరామ్. మనకి ఇప్పుడు బ్యాగ్ చెకింగ్ ఉంటుందట. చెకింగ్ మొత్తం జరిగినాక మనం దర్శనం పోవాలి లోపలికి. ఓ రామచంద్ర, ఇక లోపల రాగానే చూడండి ఎంత మంది ఉన్నారో లోపల. అక్కడనే మన ఫోన్స్ డివైడ్ చేయాలంట, కానీ అక్కడనే ఫుల్ రష్ ఉన్నారు చూడండి ఎంత మంది ఉన్నారో.
నిజంగా మా దేవుని దర్శనం అయితే అయిపోయింది. దేవుని దర్శనం అయిపోయి బయటకు వచ్చి కూర్చున్నాం. ఒక్కసారి ఆ రామ్లలాని దర్శనం చేసుకోగానే ఆ బాలరాముని నిజంగా ఒళ్ళంతా పులకరించిపోయింది. అంకుల్ అయితే ఏడ్చిందంట, ఇప్పుడు కూడా కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి అంకుల్కి. ఈ అనుభూతి మాత్రం నిజంగా రాదు అంటే మీకు నిజంగా ఇప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా సంతోషం అనిపిస్తుంది.
కళ్ళలో వాటర్ తిరుగుతారు అంకుల్కి. నాకు దర్శనానికి 2 అవర్స్ పట్టింది, ఇలా ఫుల్ రష్ ఉండే. కానీ ఆ రాముని దర్శనం చేసుకున్నప్పుడు మాత్రం నిజంగా టెంపుల్ లోపలికి ఎంట్రీ కాగానే ఒళ్ళంతా పులకరించిపోయింది. ఫస్ట్ హ్యాపీ అనిపించిండే, అది మాటలు అయిపోయిన హ్యాపీనెస్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు చూడాల్సిన ప్లేస్ అయితే Ayodhya లో, ఆ ప్లేస్ అన్ని కవర్ చేద్దాం. అన్న ఏంటన్నా మళ్ళీ ఇక్కడ ఉంటారు సడన్ గా, మొత్తం డ్రెస్సింగ్ మొత్తం వేరే ఉన్నది కదా.
ఆ మాత్రం Ayodhya కి ఆ మాత్రం ఉండదు.
దీన్ని రాజద్వార మందిర్ అంటారు. ఇది హనుమాన్ టెంపుల్ ముందే ఉంటది. ఇక్కడ నుంచి రామ లక్ష్మణులు సీతామాత అయితే వనవాస యాత్ర మొదలుపెట్టింది. ఈ రాజు దర్బార్ లోపలికి అయితే మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు పోతున్నాం దశరథ మహల్కి. భరత శత్రుఘ్నులు రామ లక్ష్మణులు అయితే ఇక్కడనే పుట్టి పెరిగిలని కూడా చెప్తారు. Guys, welcome to Dasharatha Mahal. ఆ మహారాజు గారి కోటకైతే మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. బాయ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ భాయ్, జై శ్రీరామ్.
లోపలైతే ఫుల్ మంది ఉన్నారు. దశరథ మహారాజు అయితే ఇక్కడ నుంచి రాజ్యం నడిపించేవాడు. అప్పుడు శ్రీరామచంద్రులు కూడా ఆయన పక్కనే కూర్చుండేవారంట. ఈ మహల్కి అయితే పెద్ద చరిత్ర ఉంది. దీని గురించి నేను ఒక స్పెషల్ వీడియో చేసిన, ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. దశరథ మహల్ పక్కనే కనక్ భవన్ ఉంటుంది. కనక్ భవన్ అంటే సీతారాముల కళ్యాణం తర్వాత కైకేయి మాత అయితే వీళ్ళ గిఫ్ట్గా ఇస్తుంది. ఈ ఇంట్లో అయితే సీతారాములు అయితే ఏకాంతంగా గడిపేవారు. వేరే వాళ్ళు ఎవ్వరికి కూడా ఇంట్లోకి అయితే ప్రవేశం లేదు. హనుమంతుడు కూడా వెళ్ళేవాడు కాదు ఇంట్లోకి. ఈ కనక్ భవన్ చూడడానికి అయితే చాలా మంది జనాలు వచ్చిళ్ళు. అండ్ చాలా మంది అయితే ఇక్కడ రిస్క్ తీసుకుంటారు, ఎందుకంటే ఇది ఒక పుణ్యస్థలం కాబట్టి.
सुख मिले ऐसे अमृत को पीने में, सुख मिले ऐसे अमृत को पीने में। श्री राम जानकी बैठे हैं मेरे सीने में।
నెక్స్ట్ మనం పోతున్నాం Dant kund. అంటే ఇక్కడనే రామ లక్ష్మణులు అయితే పళ్ళు తోముకుంటుండేవారంట. దంత్ అంటే మన తెలుగులో పళ్ళు అని అర్థం. ఈ Dant kund అయితే Ram mandir కి చాలా దగ్గరలో ఉంటుంది. అడిగితే ఎవరైనా చెప్తారు. Ayodhya లో లక్ష్మణుని కూడా ఇల్లు ఉన్నది. దీన్ని అయితే Laxman khila అంటారు. మీరు Ayodhya వచ్చి Laxman khila ఎక్కడ ఉందంటే ఎవరైనా చెప్తారు. గూగుల్ మ్యాప్స్లో కూడా Laxman khila అంటే చూపిస్తుంది. ఈ లక్ష్మణుని ఇల్లు అయితే చూద్దాం. ఈ Laxman khila అయితే మీకు మంచిగా చూపిద్దాం అనుకున్నా, కానీ మొత్తం లాక్ చేసి ఉన్నది. ఇక్కడనైతే ఎవ్వరు లేరు, అందుకే బయట నుంచి చూపిస్తానా. ఆ శ్రీరామచంద్రుడు ఎట్లా చనిపోయిండు, ఎక్కడ చనిపోయిండో చాలా మందికి తెలియదు. నేనైతే ఇప్పుడు మిమ్మల్ని శ్రీరామచంద్రుడు చనిపోయిన ప్లేస్కి తీసుకెళ్తున్నాను. అదే Gupthar ghat. Ayodhya నుంచి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఫైజాబాద్ దగ్గరలో. ఆ మహావిష్ణు మానవావతారమే శ్రీరామచంద్రుడు. అయితే ఆయన ఈ భూలోకానికి వచ్చిన పని అయితే అయిపోతుంది. ఇక యమధర్మరాజు అయితే ఒక ముని రూపంలో వచ్చి శ్రీరాముని కలుస్తాడు. ఆయన ఒక కండిషన్ పెడతాడు, మన ఇద్దరం మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా వచ్చి ఆటంకం కలిగితే ఆ వ్యక్తి చనిపోతాడని. అయితే లక్ష్మణుని అయితే కాపలా పెడతారు. అదే సమయంలో ఒక ఋషి వచ్చి లక్ష్మణుని చెప్తాడు, నేను శ్రీరాముని కలవాలని. అప్పుడు లక్ష్మణుడు అయితే ఇప్పుడు వీలుగా అని చెప్తాడు. ఆ ఋషి అంటాడు, ఇప్పుడు కనుక నాకు శ్రీరాముని కలిపియకపోతే నేనైతే మీ రాజ్యాన్ని శపిస్తానంటాడు. లక్ష్మణుడు తన ప్రాణాల కన్నా తన రాజ్యమే ముఖ్యమని ముని రూపంలో ఉన్న యమధర్మరాజును శ్రీరాముడు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో పోతాడు. అంతే, లక్ష్మణుడు అయితే అక్కడికెక్కడే మరణిస్తాడు. ఇక లక్ష్మణుని మరణాన్ని అయితే జీర్ణించుకోలేకపోయిన శ్రీరామచంద్ర ప్రభు వారు అయితే ఈ సరయు నదిలోని Gupthar ghat లో జల సమాధి తీసుకుంటారు. నేను ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను సీతామాత వంట చేసిన గదికి. ఇక్కడనైతే ఒకరోజు సీతామాత అయితే వంట చేసి ఇక్కడ ప్రజలందరికీ వడ్డించిందట తన చేత్తో. ఆసక్తి అందరు సీతామాత కిచెన్ రస్మై లోపలనైతే వీడియో తీయనిస్తారు, కానీ ఇక్కడనే సీతమ్మ అయితే వంట చేసిందంట. అండ్ ఆ కాలంలో యూజ్ చేసిన పాత్రలు కూడా కొన్ని ఉన్నాయని వీళ్ళైతే చూపెడతారు ఇక్కడ. ఈ Ayodhya నైట్ లైఫ్ కూడా మస్తు ఉంటుంది, కలర్ఫుల్గా. నైట్ లైఫ్తో పాటు స్ట్రీట్ ఫుడ్ కూడా అదిరిపోద్ది. కొన్ని స్ట్రీట్ ఫుడ్ అయితే నేను కూడా టేస్ట్ చేసిన.
వీళ్ళైతే ఇక్కడ గోధుమ పిండి ముద్దల్ని కాల్చిస్తారు. టేస్ట్ మాత్రం రకరకాలుగా ఉంది మాస్టర్. ఫస్ట్ టైం తిన్నా. ఏదో చట్నీ కూడా ఇచ్చిళ్ళు, ఆ చట్నీలో పెట్టుకొని. యాత్రకెళ్ళి పాత్ర కొనాలంటారు కదా, మనోళ్ళు అయితే అష్టప్పుడు ఖాళీగా వచ్చిన పోయేటప్పుడు మొత్తం Ayodhya లో పాత్రలు అన్నీ తీసుకుని వస్తారు. ఇంతటితో మన Ayodhya full tour అయితే అయిపోయింది. నేను మళ్ళీ సలార్పూర్ నుంచి వరంగల్కి అయితే ఆస్థా స్పెషల్ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా. ఆల్రెడీ వచ్చేటప్పుడు ఈ ట్రైన్ బ్లాగ్ చేసిన కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే బ్లాగ్ చేయట్లేదు. సేమ్ కంటెంట్ చూపించి మీకు మళ్ళీ బోర్ కొట్టడం ఇష్టం లేదు. నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్ ఫ్రమ్ పుణ్యభూమి Ayodhya. జై శ్రీరామ్.